ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మీపై చేతబడి జరిగిందా? వాస్తవంగా చాలా మంది కూడా మన ఆఫీస్కి వచ్చి కూడా చెప్తూ ఉంటారు, అమ్మ ఒకప్పుడు మేము చాలా బాగుండేవాళ్ళము, ఈ మధ్య బాగుండట్లేదు, మాకు ఫలానా వాళ్ళతోటి గొడవలు అనేది ఉన్నాయి, వాళ్ళ వల్ల ఏమన్నా ఇబ్బంది కలిగిందేమో అని అంటూ ఉంటారు. దగ్గర బంధువులే వాళ్ళు, ఎక్కడో దూరం వాళ్ళు కూడా కాదు, అతి దగ్గర వాళ్ళే. అది ఆస్తి తగాదా కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, రీజన్ ఏదైనా సరే వాళ్ళు మా మీద ఏదో చేశారు అని కన్ఫామ్ గానే చెప్తూ ఉంటారు వాళ్ళు. అప్పటి నుంచే మాకు బాగుండట్లేదు అని అంటారు. లేదా మేము గృహప్రవేశం చేసాం, ఆ రోజు వీళ్ళందరూ వచ్చారు, ఆ రోజు నుంచి బాగుండట్లేదు అని అంటారు. అలా ఏదైనా సరే కొంతమంది గ్రహించగలుగుతారు నాన్న, గ్రహింపు అనేటువంటిది ఉంటుంది, కొద్దిమంది గ్రహిస్తారు. లేదా మా పిల్లవాడు చాలా చాలా బాగుండేవాడు, చాలా మెరిట్, ఆ తర్వాత ఏమో తెలియదు కానీ ఒక డిప్రెషన్ అయిపోయాడు, పిల్లవాడు చదువులో రాణించట్లేదు, లేదా కాలేజీకి అసలు వెళ్ళట్లేదు, మా బంధువులు ఏదో చేశారమ్మా మా అబ్బాయి మీద, అందుకనే వాడిలో అంత తేడా వచ్చింది అని కూడా కొద్దిమంది గ్రహిస్తారు. అది పిల్లల మీద కావచ్చు, పెద్దల మీద కావచ్చు, లేదా గృహం ఇంటి మీద కావచ్చు, అవి జరుగుతూ ఉంటాయి. సరే ఏది ఏమైనా సరే, సరే నేనేమో ఏదో జరిగింది అని చెప్పేసి నేను అనుకుంటున్నా, మా వారైతే ఒప్పుకోవట్లేదు, అలాంటిది ఏమి ఉండదు అనేసి కొట్టిపడేస్తుంటారంటారు. ఇప్పుడు ఇద్దరిలోని దంపతుల్లో ఒకడు నమ్మచ్చు, ఒకడు నమ్మకపోవచ్చు. వాస్తవంగా అలా కాదు, మా వాళ్ళందరూ మంచి వాళ్ళే, వాళ్ళెవరు అట్లా చేయరు అని చెప్పేసి ఆయన ఆర్గ్యూ చేస్తాడమ్మా అంటారు కొంతమంది. అలా ఏది ఏమైనా సరే రీజను అలా మరి ఏదో సంథింగ్ జరిగింది అని అయితే కొంతమంది అయితే బాధపడుతుంటారు, భయపడుతుంటారు, జరిగింది కన్ఫామ్ అని కూడా కొంతమంది చెప్తుంటారు. సరే ఏది ఏమైనా ఒక అమావాస్య రోజు ఒక అమ్మగా నేను తెలియజేస్తున్నది చేయడానికి ప్రయత్నం చేయండి నాన్న. జరిగిందా జరగలేదా పైన భగవంతుడికే తెలుసు, అమ్మవారికి తెలుసు అని మీ వంతు ధర్మంగా మీరైతే చేయండి. ఒక అమావాస్య రోజు గోపంచకము అని అంటారు, అది చక్కగా ఫ్రెష్ గా కొద్దిగా పట్టుకొని రండి. పట్టుకొని వచ్చి ఇంట్లో ఒక పసుపు కొమ్ము సహజంగా అందరేళ్లలో ఉంటూ ఉంటాయి. ఒకవేళ లేదు అని అంటే ఏ నుంచి అయినా సరే పెట్టుకోండి, తెచ్చుకొని ఉంచండి. పసుపు కొమ్ము లేకుండా ఉండకూడదు ఎప్పుడు కూడా. ఇంట్లో ఒక్క పసుపు కొమ్మైనా పూజా మందిరంలో అలా పెట్టుంచండి నాన్న, ఉండాలి, అది శుభం. సరే పసుపు కొమ్ము అనేటువంటి తీసుకొని అది అరగదీయండి, బాగా బాగా అరగదీస్తే అది పసుపు వస్తుంది. మనం గంధం చెక్కతోటి కనుక సాన మీద అంటే గంధం ఎలా వస్తుందో ఇది కూడా చక్కగా వస్తుంది. ఏ రాయి దేని మీదైనా సరే ఈ పసుపుని అరగదీసుకొని, చాలా మంది కూడా కొంతమందికి అలవాటు ఉంటుంది, పసుపుని అరగదీసుకొని అది ఫేస్ కి రాసుకుంటూ ఉంటారు. కొన్ని రాష్ట్రాల వాళ్ళకి అలవాటు ఉంటుంది అట్లా పసుపు రాస్తారు ఫేస్ కి. మామూలుగా సహజంగా మనమైతేనేమో బాత్రూమ్ లో పసుపు అనేది పెట్టుంచి ఆ పసుపుని రాసుకుంటాము. కొంతమంది అయితే పసుపు కొమ్ము అరగదీసి ఆ అరగదీసినటువంటి ఆ పసుపుని రాసుకుంటారు ఫేస్ కి. సరే ఏది ఏమైనా పసుపు కొమ్ము అనేది అరగదీసి ఆ వచ్చినటువంటి ఆ లిక్విడ్ ఆ పసుపుని ఆ గోపంచకంలో కలపండి. మీరు కలిపి ఆ తర్వాత సింహద్వారం ముందు కొద్దిగా గోపంచకాన్ని అంటే ఆ పసుపు కలిపినటువంటి గోపంచకాన్ని ఇలా చల్లి దాన్ని అలికినట్టుగా ఇలా చేత్తోటి అనండి. ఆ తర్వాత మరి కాస్త మిగిలి ఉంటుంది కదా గోపంచకము, ఆ పసుపు కరి కలిపినటువంటిది, ఆ పసుపు కలిపిన ఆ గోపంచకంలో ఒక ఎర్రని పువ్వు అనేది వేయండి. ఎర్రని పువ్వు అనేది వేసుకొని ఆ కాడ పట్టుకొని ఆ పువ్వుతోటి మొత్తం కూడా కలిపి ఇల్లు మొత్తం కూడా సంప్రోక్షణ చేసేయండి, చల్లండి. మీరు తిరిగేటువంటి ఆ ప్రదేశం మొత్తం కూడా చక్కగా చల్లండి నాన్న. అలా చేశారు అనంటే మాత్రం ఎవరైనా ఏదైనా ఇంటి మీద కావచ్చు, ఒంటి మీద కావచ్చు, మీ మీద కావచ్చు, ఏదైనా మరి చేతబడి చేశారు అనేటైతే గనక అమ్మవారి దయ వల్ల అదంతా కూడా తొలగిపోతుంది నాన్న. తప్పనిసరిగా అదంతా కూడా పోతుంది. ఏది ఏమైనా సరే ఒక నమ్మకం, అది నమ్మి మీరు చేయండి తప్పనిసరిగా. ఇక అక్కడి నుంచి సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. అలా ఏంటనంటే ఈ చిన్న పరిహారం ఇది ఒక అమావాస్య రోజున చేయండి. ఏ సమయానికి చేయాలమ్మా అన్న సందేహం ఉంటుంది, మళ్ళీ ఏమనుకోద్దు. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపుగా చేయవచ్చు నాన్న. ఏ వారం వచ్చినా పర్వాలేదు, అమావాస్య ఏ వారంతో వచ్చినా తప్పనిసరిగా ఈ ప్రాసెస్ అనేది చేయవచ్చు. ఇలా చక్కగా చేయండి. మీ మీద గనక ఎవరైనా ఏదైనా సరే చేతబడి చేశారు అనేటైతే గనక అది తొలగిపోతుంది. ఒకవేళ అది ఏమీ కాదులేమ్మా, కానీ ఎందుకో తెలియట్లేదు కానీ ఒక నెగటివ్ భావన ఉంది అని అనుకున్నా చేయవచ్చు, నష్టం ఏమీ లేదు. దీనివల్ల ఎలాంటి నష్టం అనేది లేదు కాబట్టి శుభాన్ని ఇస్తుంది. కాబట్టి చక్కగా ఇప్పుడు చెప్పిన విధంగా మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఎటువంటి నెగటివ్ ఉన్నా సరే తొలగిపోతుంది.